అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ తత్వం లీలలు పరమార్థంలో నామకరణం అయిపోయింది. ఇక ఈ నామకరణోత్సవం రహస్యంగా చేయటంలోని పరమార్థం మనమేమో కంసునికి భయపడి అనుకుంటాం, కానీ ఇక్కడ పరమార్థం వేరుగా ఉందండి. భగవంతునికి సంబంధించిన పూజలైనా, వ్రతాలైనా, లేకపోతే ఆర్తులకు చేసే దాన ధర్మాలైనా, ఇతరులకు చేసే సహాయాలైనా మనం అంటే చేసిన వాళ్ళం గొప్పగా చెప్పుకోకూడదండి వాటిని గురించి. మేము ఇది చేసాం, అది చేసాం, ఆ పూజలు చేసాం, ఈ పూజలు చేసాం, వాళ్ళకి ఇది సహాయం చేసాం, వాళ్ళకి డబ్బులు ఇచ్చాం, ఇట్లా చెప్పుకోకూడదండి. అసలు కుడి చేత్తో చేసే దానం ఎడమ చేతికి కూడా తెలియకూడదంటారు. అదే దానం కానీ సహాయం కానీ పొందిన వాళ్ళు చెప్పుకోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి ఉంటుంది. అట్లాగే మనం పూజలు వ్రతాలు చేసినప్పుడు నలుగురిని పిలుచుకుంటాం కదా, అట్లా పిలిచినప్పుడు కానీ దాన ధర్మాలు చేసే విషయంలో కానీ సహాయం చేసే విషయంలో కానీ వాళ్ళల్లో తారతమ్యాలు చూడకూడదండి. వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అని ఎక్కువ తక్కువలు మనం చూడకూడదు. అందరికీ సమాన మర్యాదలు చేయాలి, అందరినీ సమానంగా చూడాలి, సమానమైన గౌరవం ఇవ్వాలి. ముఖ్యంగా అందరిలోనూ భగవంతుడిని చూడాలి. ఇక మన కృష్ణయ్యకు కృష్ణుడు అని నామకరణం చేశాం. కాకపోతే ఈ గోపికలు, యశోదాదేవి వీళ్ళకి ఆ కృష్ణుడు అని పిలవటం నోరు తిరగలా పాపం. అందుకని వాళ్ళు మాత్రం కిట్టయ్య కన్నయ్య అని పిలుస్తూ అక్కడి నుంచి ఆ కృష్ణయ్యకి కిట్టయ్య అనే నామకం కూడా సార్థకమైంది. అట్లాగే కన్నయ్య అని కూడా. మనం కూడా చూడండి, మన ఇంట్లో పిల్లల్ని కన్నయ్య కన్నయ్య అంటూ కిట్టయ్య అంటూ పిలుచుకుంటాం. అది. ఇక మనం కిట్టయ్య చోరలీలల గురించి చూద్దాం. చోరలీలలు అంటే దొంగతనం చేయటం. ఒకటా రెండా అండి, ఒక ఇళ్ళ రెండిళ్ళ, అసలు ప్రతి ఇంట్లోనూ ప్రతి చోట దొంగతనమే కదా. అదేదో చూద్దాం, అందులో ఉన్న రహస్యం ఏంటో పరమార్థం ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా శ్రీకృష్ణుని చోరలీలలు తెలుసుకునే ముందర ఒకసారి అసలు గోకులం ఎలా ఉందో చూద్దాం. తెల్లతెల్లవారే సమయంలో ఎట్లా ఉందో చూద్దాం. నందగోకులం మోహనంగా మనోహరంగా రాత్రి వేళ వెళ్ళిపోయి పగటిలోకి ప్రవేశించే సమయంలో అక్కడక్కడ కూ కూ అంటూ కోయిలల సుమధుర ధ్వనులు, ఝుమ్ అంటూ తిరిగే తుమ్మెదల జుమ్మనడి నా సునాదాలు, ఆ ప్రకృతి సౌందర్యానికి అటూ ఇటూ పరిగెత్తుతూ అంబా అనే లేగదూడలు, ఆవులు, నీటి కడవలను మోసుకొస్తూ గోపభాముల చేతికి ఉన్న గాజులు చేసే గలగలా శబ్దాలు, పాలకుండలను తీసుకొని పాలు తీసేందుకు వయ్యారంగా నడిచి నడిచి వెళ్తున్న గొల్లపడుచుల యొక్క కాళ్ల అందెల గజ్జలు గల్లు గల్లుమన్న సవ్వడులు. ఈ సవ్వడులన్నింటి మధ్య పాటలు పాడుకుంటూ ఈలలు వేసుకుంటూ ఆవులకు మేత వేస్తున్న గోపాలురు, బావుల్లో నుంచి నీళ్లు తోడుతుంటే గిలకలు చేసే చప్పుళ్ళు, మనోహర ప్రకృతి కేళిని ప్రదర్శించుతుంటే ఆ వ్రజశోభను గాంచి మురీటుకో అన్నట్లు ఉదయభానుడు ఉరకలేస్తూ నింగికెగబాకుతున్నట్ట. ఆ ఉదయభానుని లేలేత కిరణాలు ప్రకృతి అంతా పరుచుకుంటుంటే ఆ మంజుల ప్రకృతి శోభను చూడటానికి రెండు కళ్ళు చాలవండి. కానీ ఆ ప్రకృతి శోభ కన్నా ఈ చిన్ని కృష్ణయ్య చే అల్లరి మరింత అత్యంత శోభాయమానమై మనసుల్ని కరిగించి హృదయాలను కదిలించి సంస్కారాలను ఆనంద పరవశంలో ముంచి తేలుతూ ఉన్నదిట. అటువంటి వ్రజమునందు శ్రీకృష్ణుడు ప్రదర్శించిన చోరలీల అద్భుతమైనది. చోరలీల అనునది ఒక దివ్యలీల. జీవత్వమును అపహరించి అమృతత్వమును ప్రసాదించే ఆనందలీల, అమృతానందలీల. ఆ నందగోకులంలో చిన్ని కృష్ణుని చోరలీలలు ఆగడాలు నేను చెప్పే కన్నా గోపికల మాటల్లోనే విందాం. రాత్రంతా ఏ లీలలు చేసొచ్చాడో ఏమో కృష్ణయ్య. గోపికలందరూ పరిగెత్తుకుంటూ యశోద దగ్గరకు వచ్చి అమ్మా యశోదాదేవి అంటూ మొదలుపెట్టారట. అవి తర్వాతి భాగంలో చూద్దాం.